ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన డబ్బులను బ్యాంక్ అకౌంట్స్కి ఏ రోజు నుండి విడుదల చేస్తారు, అదేవిధంగా ఎంతమంది రైతులు ఈకేవైసీని అనేది ఎక్కడ కంప్లీట్ చేసుకోవాలి, ఎక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా డబ్బులు అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో మీకైతే దొరుకుతుంది. ఇలాంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నా ఛానల్ ద్వారా చక్కగా మీరు వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతుల్లోని నలభై నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది వివరాలు ఆటో అప్డేట్ అయితే చేసినట్లు మనకి ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, సరైన వివరాలు లేని ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది మాత్రమే మీరనేది ఈకేవైసీ చేసుకోవాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అలాంటి వారిలోని కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకున్న రైతులు, ఈ విధంగా ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది రైతులు మాత్రమే మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకి వెళ్ళి అక్కడ పనిచేసే అధికారులు అనేది ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది చేసి పెడుతున్నారు. కావున ప్రతి రైతు ఈ విధంగా ఎవరైతే సో ఫ్రెండ్స్ కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు, అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసిన రైతులు ఎవరైతే మీకు డౌట్స్ ఉన్నాయో అలాంటి రైతులు మీ దగ్గరలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో ఈకేవైసీలు అనేది చేస్తున్నారు. ఒకవేళ మీరు ఏదైనా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు డౌట్స్ ఉంటే వివరాలు అనేది మీరు సేకరించడం కోసం మీ సమీపంలోని రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ పనిచేసే అధికారులు ఈ మధ్యకాలంలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది పూర్తి చేస్తున్నారు. కావున మీరనేది చాలా నీట్గా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. చాలామందికి అయితే తెలిసిందే. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ టు జెడ్ అంటే ఈకేవైసీతో సహా మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదనేది చాలా నీట్గా చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి రైతు, వీడియో చూస్తున్న ప్రతి రైతు వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ అనేది, అదేవిధంగా ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి కంప్లీట్గా నా ఛానల్ ద్వారా చిన్న చిన్నగా మీరు అప్డేట్స్ అనేది మీ మొబైల్లో వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మనకు వచ్చే జూన్ ఇరవైవ తారీఖు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది ఆంధ్రప్రదేశ్ సర్కార్ రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, గతంలో అంటే గత జగన్ పాలనలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఏ విధంగా చక్కగా రైతుల యొక్క అకౌంట్స్కి అనేది విడుదల అవ్వడం జరిగిందో, అలాంటి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ యొక్క అమౌంట్ అనేది చక్కగా క్రెడిట్ అనేది అంటే డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా మీరైతే పొందడం జరిగిందో అదే వ్యక్తులను ఇప్పుడు ఆటో అప్డేట్ చేసి అలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే రిలీజ్. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన డబ్బులను బ్యాంక్ అకౌంట్స్కి ఏ రోజు నుండి విడుదల చేస్తారు, అదేవిధంగా ఎంతమంది రైతులు ఈకేవైసీని అనేది ఎక్కడ కంప్లీట్ చేసుకోవాలి, ఎక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా డబ్బులు అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి రైతుకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో మీకైతే దొరుకుతుంది. ఇలాంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నా ఛానల్ ద్వారా చక్కగా మీరు వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతుల్లోని నలభై నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది వివరాలు ఆటో అప్డేట్ అయితే చేసినట్లు మనకి ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, సరైన వివరాలు లేని ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది మాత్రమే మీరనేది ఈకేవైసీ చేసుకోవాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది.
అలాంటి వారిలోని కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకున్న రైతులు, ఈ విధంగా ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది రైతులు మాత్రమే మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకి వెళ్ళి అక్కడ పనిచేసే అధికారులు అనేది ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది చేసి పెడుతున్నారు. కావున ప్రతి రైతు ఈ విధంగా ఎవరైతే సో ఫ్రెండ్స్ కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు, అదేవిధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసిన రైతులు ఎవరైతే మీకు డౌట్స్ ఉన్నాయో అలాంటి రైతులు మీ దగ్గరలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో ఈకేవైసీలు అనేది చేస్తున్నారు. ఒకవేళ మీరు ఏదైనా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు డౌట్స్ ఉంటే వివరాలు అనేది మీరు సేకరించడం కోసం మీ సమీపంలోని రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ పనిచేసే అధికారులు ఈ మధ్యకాలంలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది పూర్తి చేస్తున్నారు. కావున మీరనేది చాలా నీట్గా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. చాలామందికి అయితే తెలిసిందే. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ టు జెడ్ అంటే ఈకేవైసీతో సహా మీ యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదనేది చాలా నీట్గా చెక్ చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి రైతు వీడియో చూస్తున్న ప్రతి రైతు వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ అనేది, అదేవిధంగా ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి కంప్లీట్గా నా ఛానల్ ద్వారా చిన్న చిన్నగా మీరు అప్డేట్స్ అనేది మీ మొబైల్లో వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మనకు వచ్చే జూన్ ఇరవైవ తారీఖు నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది ఆంధ్రప్రదేశ్ సర్కార్ రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, గతంలో అంటే గత జగన్ పాలనలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఏ విధంగా చక్కగా రైతుల యొక్క అకౌంట్స్కి అనేది విడుదల అవ్వడం జరిగిందో అలాంటి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ యొక్క అమౌంట్ అనేది చక్కగా క్రెడిట్ అనేది, అంటే డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా మీరైతే పొందడం జరిగిందో అదే వ్యక్తులను ఇప్పుడు ఆటో అప్డేట్ చేసి అలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్స్కి అయితే రిలీజ్.